జై శ్రీమన్నారాయణ. కొన్ని విషయాలు తర్వాత తర్వాత చూసుకున్నప్పుడు చాలా ఆనందాన్ని అనిపిస్తాయి. అటువంటిదే ఈ వీడియో కూడా. కాశీ సప్తాహంలో ఒకరోజు మా వాళ్ళందరికీ కూడా సత్కారాలు, ధన్యవాదాలు తెలియజేయటం అయిపోయిన తర్వాత అందరూ కలిసి నాకు కూడా సత్కారాన్ని ఇచ్చారు. అది సహజంగా జరిగేదే. అయితే మా భజన బృందాల్లోని బాపట్ల శ్రీ సీతారాం భజన మండలి శైలజ గారు టీచర్గా వర్క్ చేస్తారు. వాళ్ళందరూ కూడా దాదాపు వాళ్ళ భజన మండలిలో పది మంది టీచర్స్ ఉన్నారు. పాపం వాళ్ళందరూ కూడా సెలవు సెలవులన్నీ దాచిపెట్టుకుని మన సప్తాహం కొరకే సప్తాహంలో పాల్గొవాలనే వాళ్ళు అట్టు పెట్టుకొని మరి టీచర్స్ బృందం అంతా వస్తారన్నమాట. బృందావనం దగ్గర నుంచి పూరి కానివ్వండి, ఇప్పుడు కాశీ కానివ్వండి, అలాగా వాళ్ళు దాని కొరకయ్యి వాళ్ళు టీచర్స్గా పాపం అంత వర్క్ చేసుకుంటూ కూడా మళ్ళీ ఇంట్లో గృహిణులుగా ఇల్లు చూసుకుంటూ కూడా కీర్తన నేర్చుకోవడం కానీ, అలాగే కోలాటం నేర్చుకోవడం కానీ, స్వామి దగ్గర ప్రదర్శించాలని చాలా శ్రమ పడతారు వాళ్ళు. <laughs> నాకు ఒక శాలువాతోటి సత్కరించిన తరువాత ఉద్వేగపూరితంగా మాట్లాడిందనమాట శైలజ. ఏంటి శైలజ అలా మాట్లాడావంటే, లేదమ్మా నేను చెప్పాలనుకున్నది ఇంకా చాలా చెప్పలేకపోయాను అంట తర్వాత. కానీ అది ఇప్పుడు చూస్తూ ఉంటే మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకనే ఆ వీడియోని ఈ నా మాటల తర్వాత వచ్చే దానిలో చూడొచ్చు అనమాట. చిన్నిదే కానీ తను చాలా చాలా సంతోషపడినటువంటి వైనం.
మా ఎందు మా మనసులందరిలో అందరి మనసుల్లో కొలువై ఉన్నారు. నిజంగా అమ్మా, మేమెంత అందరం ప్రతి ఒక్కరి మనసులో ఉన్నమాట సభాముఖంగా నేను చెప్తున్నానమ్మా. మేము అసలు మీకు అసలు బాగా రుణపడి ఉన్నామమ్మా. ఎందుకంటే ఇంత మంచి మార్గాన్ని మీరన్నారే, అన్నము ఎన్ని ఎన్ని విధాలుగానో మనకి వస్తుంది. అది పులిహోర కావచ్చు, పొంగలి కావచ్చు, లేదంటే నాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలమ్మా. ఎన్ని రకాలుగానో పలావ్ కావచ్చు, ఇన్ని రకాలుగా టేస్ట్లు ఎలా అయితే ఉన్నాయో మమ్మల్ని కూడా ఫర్ ఎగ్జాంపుల్ శైలజని ఒక ఒక టీచర్గా ఇదంటే మా తల్లిదండ్రులు సహకారం కావచ్చు, కానీ నా కృషి కావచ్చు, కానీ ఇక్కడ మమ్మల్ని హార్మోనియం వాయించడంలో ఒక గురువుని మీరు సలహాలు చెప్తూ అందించి మోక్ష మోక్షానికి మార్గం కోలాటం విషయంలో మేము అసలు ఇక్కడికి వచ్చి వేయడం ఏంటమ్మా, మీరు హిందీ రాకుండా ఇంత ఎంత సంకల్ప బలం ఉంటే మీరు ఇక్కడ మా చేత వేస్తున్నారమ్మా. అసలు మీరు అసలు ఎలా ఎలా ఇది సాధ్యమవుతుంది? ఆ స్వామి వల్లే కదా. ఆ స్వామి మార్గంలోకి మమ్మల్ని తెచ్చారమ్మా. ఈ విషయంలో మీకు సదా సదా ధన్యవాదములు తెలుపుకుంటున్నామమ్మా సభాముఖంగా. ఆ స్వామికి మరీ మరీ ఇంకా ఇంకా మా అందరికీ మంచి మంచి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ వేడుకుంటూ అసలు ఈ అవకాశం మాకు కల్పించినందుకు, నాకు ఈ అవకాశం ఇక్కడ కల్పించినందుకు ముందుగా మా సమాజం ధన్యవాదాలమ్మా. అందరం రుణపడి ఉన్నాం. మోక్ష మార్గ ప్రదాయిని harikerthanam satyavathamma గారికి, మోక్ష మార్గ ప్రదాయిని harikerthanam satyavathamma గారికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thanks a lot అమ్మా, thank you. అసలు మా ఒక్క మాట నేను మనసులో మాట అన్నాను, అమ్మకి ఇంకా చెప్పలేదు, అన్నీ చెప్పాను, నాకు చాలా టైం ఇస్తున్నారు. మా అమ్మ మాకు అప్పుడు చాలీసలాగా విష్ణు చదివించారు కదమ్మా, ఆ చదివించినప్పుడు అది మేము పంపించాలి వీడియో. ఆ పంపించిన క్రమంలో రో నాకు అసలు నేను సరైన భక్తురాలను అయితే కాదమ్మా, ఎందుకు వచ్చానో తెలియదు. దేవుడు మరి నాకు రెండు పాదాలు రెండు కాళ్ళు మీకు తెలుసో లేదో ఈ సభాముఖంగా చెబుతాను, ఒక కాలికి నైమిషాల్లో హరే శ్రీనివాస్ తరపున వెళ్తే నరం తెగింది, ఇంకో కాలుకి వచ్చేసరికి బండి నడుపుతూ స్కూల్కి వెళ్తున్న క్రమంలో అది ఇన్ఫెక్షన్ అయిపోయి మళ్ళీ ఆ గుంట అయ్యి అది చేయాల్సిన క్రమం. అంటే ఇది అనుకుంటున్నాను, నాకు కొంచెం కొంతమంది ప్రారంధ కర్మలు పోయి అమ్మవారి చేయి అందిందమ్మా. నిజంగా చెప్తున్నాను సభాముఖంగా మనసులో మాట. అప్పుడు కృష్ణ చదివించిన క్రమంలో మా బాబుకి జాబ్ వస్తుందో లేదో అనుకున్నప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందమ్మా. నా నా మనసులో చాలా చాలా ధన్యవాదాలు బాబు. ఇంకా ఇంకా పై పైకి వస్తామని, ఇంకా ఇంకా దేవుని సన్నిధి మాకు కావాలని కోరుకుంటున్నాం. Thank you.
కలియుగంలో నామస్మరణే మోక్షానికి మార్గం. ఎక్కడెక్కడోళ్ళో తీసుకొచ్చి జై శ్రీరామ్ దగ్గర నుంచి జై శ్రీమన్నారాయణ దగ్గర నుంచి మన నివాసం ముచ్చింతల్లోనే ఉందామని చెప్తున్నారు.
కొంచెం ఎడంగా ఉండండి, కొంచెం ఎడ ఎడంగా ఉండండి. అస్సలు రావట్లేదు, వీడియో రావట్లేదు. కొంచెం ఎడంగా ఉండండి, కొంచెం ఎడంగా ఉండండి, ప్లీజ్ ప్లీజ్, కొంచెం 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 కొంచెం.
అంతేకాకుండా గురువుగా ఆ సంగీతం నేర్పిస్తున్నారు. నేను ఎక్కువ ఖర్చులు పెడితే కోపడతారు కూడా, అది కూడా నా గురువే. ఎందుకంటే కోపడతారు, అమ్మ ఇది నేను మోసుకొస్తానంటే ఇంకా ఆపు, వయసు ఎంత మీరెంత అన్నీ వేసుకుంటారు, ఎందుకు ఈ లాలాట ఈ రచ్చ అంటారు. సరే అమ్మా అంట. అట్లా ఎన్నెన్నో నేర్చుకుంటున్నారు. రిజర్వ్డ్గా ఉండటం, ఒకటే మీద వాక్కుండా అవన్నీ కూడా ఆమె చూసే నేర్చుకుంటున్నారు అనమాట. గురువు అన్నిట్లంటే గురువుకి బిడ్డలాగా ఉంటారు శిష్యులు. ఫస్ట్ బిడ్డగా మనకున్న ఇబ్బందులు ఇంకొకరికి చెప్పరు. ఆమె దగ్గర నేర్చుకోవాల్సిన పనులు ఉన్నాయి. ఎలాగంటే ఎక్కడా బయటపడరు, ఎంతో సాత్వికంగా ఉంటారు. యజ్ఞం దగ్గర ఆమె చూసి నేర్చుకొని ఒక్కొక్కసారి విసుగు పుడుతుందమ్మా అంటే విద్య.
ఆ మోక్ష మార్గ ప్రదాయిని ఆరి సత్యవతి గారికి జై. మోక్ష మార్గ ప్రదాయిని ఆరి సత్యవతి గారు, వారి సాహిత్య పండితులైన వీరు వీరి చేతి గుండా, వీరి వాక్కు గుండా, అంతా టీచర్స్ వారందరూ వాక్కు వాక్కు గుండా ఈ యొక్క శబ్దం బయటకు వచ్చింది కాబట్టి ఇది నిజమైన శబ్దము, అమ్మకి జరగాల్సినటువంటి శబ్దం కాబట్టి మేము మనందరం కింద కూర్చొని అమ్మ అమ్మ దగ్గర ఒక ఫోటో తీయించుకుందాం. చక్కగా కూర్చోండి. రండి. ఆ, ఏ-